సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. ఈరోజు నేను వినిపించబోతున్న చిన్న కథ జ్వరం వచ్చిన రోజు. ఎర్నెస్ట్ హెమింగ్వే రాసిన ఈ కథను ముక్తవరం పార్థసారధి తెలుగులో అనువదించారు. మిత్రులారా, ఇది చాలా చిన్న కథ, తప్పకుండా వినండి. జ్వరం వచ్చిన రోజు. జ్వరం వచ్చిన రోజు గదిలోకి వచ్చి కిటికీలు వేసేశాడు. చలి వచ్చినట్టు వణుకుతున్నాడు. జబ్బు పడ్డట్టు కనిపించాడు. మొహం కందిపోయింది. ఒళ్ళంతా నొప్పిగా ఉందేమో. నెమ్మదిగా నడిచాడు. పడుకున్నాడు కానీ ఇంకా నిద్రపోలేదు. ఏమైందిరా బుజ్జి? తలనొప్పిగా ఉంది. నిద్రపోదువు గాని రా. పర్వాలేదులే, బాగానే ఉంది. తొమ్మిదేళ్ల కుర్రాడు ఫైర్ ప్లేస్ ఎదురుగా కూర్చుని మంట కాచుకుంటున్నాడు. ఒంట్లో నలతగా ఉందని తెలుస్తూనే ఉంది. నుదురు తాకి చూశాను. వేడిగా ఉంది. జ్వరంగా ఉంది, వెళ్ళి పడుకో. బాగానే ఉంది. డాక్టర్ వచ్చి చెక్ చేసి టెంపరేచర్ చూశాడు. ఎంతుంది? నూట రెండు. డాక్టర్ మూడు రకాల క్యాప్సూల్స్ రాసిచ్చి ఎలా వేసుకోవాలో చెప్పాడు. ఒకటి జ్వరం తగ్గటానికి, మూడవది ఎసిడిటీ తగ్గించటానికి. కడుపులో ఎసిడిటీ ఉన్నప్పుడే ఇన్ఫ్లుయెంజా క్రిములు పెరుగుతాయట. ఆయన ఉపన్యాసం వింటూ ఫ్లూ గురించి బాగా అధ్యయనం చేసినట్టు అనిపించింది. టెంపరేచర్ నూట నాలుగు దాటనంత వరకు భయపడవలసిందేమీ లేదన్నాడు. ఇది ఫ్లూ సీజన్ అట. ఊళ్ళో చాలామందికి ఉంది. న్యూమోనియా రాకుండా జాగ్రత్త పడండి. ఓ నోట్బుక్లో టెంపరేచర్, మందిచ్చిన టైము రాసి పెట్టుకున్నాను. కథలు చదివి చెప్పనా అడిగాను. ఓకే, నీ ఇష్టం అన్నాడు వాడు. ఆ కాసేపట్లోనే మొహం పాలిపోయింది. కళ్ళ కింది భాగాలు నల్లబడ్డాయి. ప్రపంచంతో తనకు సంబంధం ముగిసినట్టుగా చూరువైపు చూస్తూ పడుకున్నాడు. దొంగల కథ ప్రారంభించాను. కానీ వాడు వినడం లేదు. ఎలాగుంది నానా? అలాగే ఉంది, పర్వాలేదు. వాడి బెడ్ అంచు మీద కూర్చుని కాసేపు చదివాను. మరో క్యాప్సూల్స్కి టైం అయింది. పడుకున్న తర్వాత ఇంతసేపు నిద్రపోకుండా ఉండడు వాడు. కానీ ఇప్పుడు రెప్ప వేయకుండా దిగులుగా దిక్కులు చూస్తున్నాడు. కళ్ళు మూసుకుని పడుకోనానా, మందు వేయాల్సినప్పుడు లేపుతానులే.
నిద్రపోను. మరి కాసేపటికి నువ్విక్కడ కూర్చోనక్కర్లేదు నానా, విసుగ్గా ఉంటే వెళ్ళు అన్నాడు నా వైపు చూస్తూ. నాకు విసుగేమిటమ్మా, నీతోనే ఉంటాను. ఊరికే కూర్చుంటే విసుగొస్తుందిలే, వెళ్ళు. పిల్లలతో వాదించటం కష్టం. ఈ పరిస్థితిలో అస్సలు మంచిది కాదు. పదకొండింటికి మందేసి బయటికి వచ్చాను. చల్లగా ఉంది. నేలంతా మంచు కప్పేసింది. చెట్లు పొదలు నరికి కింద పేర్చిన కలప. ఎటు చూసినా తెల్లటి గుట్టలు, గడ్డి కనిపించటం లేదు. వెంట కుక్కను తీసుకెళ్ళాను. ఆ నున్నటి పేవ్మెంట్ మీద అది కూడా జారింది. రెండుసార్లు నేను తూలాను. భుజానికి తగిలించుకున్న గన్ ఒకసారి కింద పడింది. కాలవకు అటుపక్కన చెట్టు మీద కొంగలు కనిపించాయి. రెంటిని గురిచూసి కొట్టగలిగాను. మిగతా పక్షులు కొన్ని ఆకుల్లో కనిపించకుండా దాక్కున్నాయి. కానీ చాలా మట్టుకు ఎగిరి మరింత దూరాన నేల మీద వాలాయి. గన్ గురిపెట్టాలంటే స్థిరంగా నిల్చోగలగాలి. అదే కుదరలేదు. మళ్ళీ కింద పడతానని భయం. ఐదు షాట్లు మిస్ అయ్యాయి. ఎక్కడికి పోతాయి? మరో రోజు దాకా వాటిని బతకనిస్తాను. ఇంటికి చేరాను. బాబు గదిలోకి ఎవ్వరినీ రానివ్వటం లేదు అంటూ కంప్లైంట్ చేశారు పొరుగువాళ్ళు. లోపలికి వస్తే ఈ జబ్బు మీకు వస్తుంది, ఎవరూ రావద్దు అన్నాడట. వెళ్ళి చూశాను. నేను ఎలా పడుకోబెట్టానో అదే పొజిషన్లో ఉన్నాడు. కనీసం పక్కకు కూడా తిరగలేదు. జ్వరంతో బొగ్గలు ఎరుపెక్కాయి. టెంపరేచర్ మళ్ళీ చూశాను. ఎంత? వందున్నట్లుంది. నిజానికి నూట రెండు పాయింట్ నాలుగుంది. నూట రెండు అన్నాడు వాడు. ఎవరు చెప్పారు? డాక్టర్. టెంపరేచర్ పర్వాలేదులే, వర్రీ కావాల్సిందేమీ లేదు. వర్రీ లేదు కానీ ఆలోచనలు ఆగటం లేదు. ఎందుకని ఆలోచనలు? Take it easy. ఈజీగానే తీసుకుంటున్నాను. ఆ మాటల్లో కొత్త అర్థం ధ్వనించింది. ఏదో దాస్తున్నాడు. ఈ ముందేసుకో, ఉపయోగం ఉంటుందంటావా? భలేవాడివే, తప్పకుండా ఉంటుంది. దొంగల కథ మళ్ళీ చదివాను. కానీ వాడు వినందే. పుస్తకం మూసి వాడి కేసి చూశాను. ఎప్పుడు చచ్చిపోతానంటావు? ఏమిటి? ఎంతసేపట్లో చస్తాను? అవేం మాటలు రా నాయనా, నీకేమైందని? డాక్టర్ చెప్పాడుగా నూట రెండని.
ఆ మాత్రం టెంపరేచర్కి ఎవరూ చావరు. పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు. నాకు తెలుసు, ఇంత ఎక్కువగా ఉంటే మనుషులు తప్పక చస్తారు. ఫ్రాన్స్లో ఉన్నప్పుడు క్లాస్మేట్స్ చెప్పారు, టెంపరేచర్ నలభై నాలుగు దాటితే మనుషులు బతకలేరని. నాకేమో నూట రెండు ఉంది. అదన్నమాట. రోజంతా వాడు చావు కోసం నిరీక్షిస్తూ పడుకున్నాడు. ఉదయం తొమ్మిదింటి నుండి ఇలా బుర్ర పాడు చేసుకుంటున్నాడు. పిచ్చి నాన్న. నా బుజ్జి, నా బంగారు కొండ, మైళ్లకు కిలోమీటర్లకు తేడా తెలుసా లేదా? అలాగే ఇది నీకేమీ కాదు. వాళ్ళు వాడే థర్మామీటరు వేరు. అక్కడ ముప్పై ఏడు ఉంటే నార్మల్, మన థర్మామీటర్లో తొంభై ఎనిమిది అన్నట్లు. నిజంగా? Are you sure? అవునరా నాయనా, మైళ్ళకు కిలోమీటర్లకు తేడా ఉన్నట్టే ఇది. డెబ్బై మైళ్ళంటే ఎన్ని కిలోమీటర్లు చెప్పు? ఓహో అలాగా. అప్పుడు కానీ స్థిమితపడలేదు. మళ్ళీ అల్లరి చేస్తూ ఇల్లు పీకి పందిరేయటానికి మరో రెండు రోజులు పట్టింది. విన్నారు కదా జ్వరం వచ్చిన రోజు. రచన ఎర్నెస్ట్ హెమ్మింగ్వే. హెమ్మింగ్వే వేట కథలకు ప్రసిద్ధి. పంతొమ్మిది వందల యాభై నాలుగులో the old man and the sea అనే అద్భుత తాత్విక నవలకు నోబెల్ బహుమతి వరించింది. పాఠకుడు మరెంత ఉందో కథ అనుకోవటమే రచయిత ప్రతిభకు గీటురాయి అంటాడు హెమింగ్వే తన శైలి గురించి. కథా వస్తువు కోసం, ఉద్వేగభరితమైన సన్నివేశాల కోసం అనితర సాధ్యమైన అతని కథలు మళ్ళీ మళ్ళీ చదువుతారు. గత ఎనభై ఏళ్లుగా హెమింగ్వే శైలిని అనుకరించటానికి ప్రయత్నించిన వాళ్లకు కొదవలేదు. అయినా అతడిలాంటి మరో రచయిత ఇంతవరకు పుట్టలేదు. త్వరలో మరిన్ని హెమింగ్వే రచనలను వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. విన్నారు కదా, పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. వింటూనే ఉండండి. ఈ ఛానల్లో పొందుపరిచిన అనేక అనువాద కథలను విని మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే.